హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్నైతే స్టార్ట్ చేసేద్దామండి. ఇది వచ్చేసి సండే రోజు తీసిన వీడియో అనమాట. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ బిర్యానీ ఇంకా అలాగే చికెన్ కర్రీ అయితే చేయబోతున్నా అండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ఆ రోజు ఇంకా ఎప్పటిలాగానే ఉదయం 5 గంటలకే లేచి పనులన్నీ కూడా చేసేసుకున్నానండి. స్కూల్ ఉన్నా లేకపోయినా కూడా నాకు త్వరగా లెగడం అలవాటు అనమాట. క్యారేజీల హడావిడి లేదు కాబట్టి ఇంట్లో పనులన్నీ కూడా త్వర త్వరగానే చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. చేసుకొని ఇంకా బట్టలు ఉతికేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఉదయం టిఫిన్ అయితే నేను ఈరోజు ఇడ్లీ వేసానండి. ఇడ్లీలోను ఇంకా పల్లీల చట్నీ అయితే చేసుకున్నాము. ఇంకా టిఫిన్ చేసేసి పాప డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోయిందండి. సండే అయితే మార్నింగ్ ఉంటుందండి, స్కూల్ ఉండదు కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే క్లాస్ పెడతారు. భరతనాట్యం, కూచిపూడి డ్యాన్సులు నేర్చుకుంటుందండి. ఇంకా పాప వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేస్తానండి. మాకు 10, 10:30 ఆ టైంకి పాలు వస్తాయండి. పాలు ఎప్పుడు కూడా వడబోసి నేను కాసుకుంటానండి. అట్లా వడబోసుకుంటే పైన నలకలు గట్రా ఏమైనా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. మనం ఇలా లూజ్ పాలు తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా తప్పనిసరిగా వడబోసుకొని మనము వాడుకోవాలండి. ఇంక ఇప్పుడైతే చికెన్ మా వారు ఈరోజు చికెన్ తెచ్చారండి. శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకున్నానండి. నిమ్మరసం సాల్ట్ వేసి కడుక్కుంటే నీచు వాసన అయితే రాదండి. ఇంక ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, తగినంత కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ పెరుగు వేసేసుకొని అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. కొద్దిగా పుదీనా కూడా వేసుకున్నానండి. పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట అయినా మనం పక్కన పెట్టుకోవాలండి. అలాగ నానబెట్టుకుంటే మసాలా అనేది ఈ చికెన్ ముక్కలకి పట్టేసి చక్కగా రుచిగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే ఇక బిర్యానీ చేసేద్దామనేసి చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ బిర్యానీ. మనకి 5 నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోద్ది అనమాట. ఈ బిర్యానీ ప్యాకెట్లు అయితే మేము వేరే చోట నుంచి తెప్పించి అమ్ముతామండి. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్ కూడా, ఈ బిర్యానీ కూడా చాలా చాలా బాగుంటుందండి. చక్కగా పొడి పొడిలాడుతూ కమ్మని రుచితోటి చాలా బాగుంటుంది.
అది వచ్చేసి నేను మొన్న ఇంతకుముందు వండినప్పుడు సగం వండానండి. మరో సగం ప్యాకెట్ అయితే ఉంది. మా పాప ఈరోజు బిర్యానీ చేసే అమ్మ అని అన్నదనమాట. కొంచెం వాతావరణం చల్లబడింది అంటే ఇట్లా బిర్యానీ గట్రా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి చేయమని చెప్పేసి ఇంకా క్లాస్కి అయితే వెళ్ళిపోయింది. కుక్కర్ పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలండి. నేను నెయ్యితోనే చేస్తున్నాను, ఇంకా ఆయిల్ ఏమీ వేయట్లేదు అనమాట. తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఇంకా నెయ్యితో చేసుకుంటే కమ్మగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరను ఇంకా టమాటా వేసుకుంటున్నానండి. ఇంకా మన దగ్గర క్యారెట్ కానీ బఠానీలు కానీ ఇంకా ఏదున్నా సరే వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చండి. ఇంకా టమాటాలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. నేను 2 గ్లాసులు వాటర్ పోసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసి ఇంకా ఇలా తెరలు కాగుతూ ఉన్నప్పుడు మనము ఆ బిర్యానీ రైస్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ ఇంకా ఏమి వేయక్కర్లేదనమాట. ఇంకా అన్నీ కూడా ప్యాకెట్లోనే అన్నీ మిక్స్ చేస్తారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా రైస్ వేసేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసి మూడే మూడు విజిల్స్ వస్తే సరిపోద్దండి. ఇంకా అంతకన్నా ఎక్కువ విజిల్స్ ఇంకా అక్కర్లేదు. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ లోపు అయితే ఇంకా చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. చికెన్ మ్యాగ్నేట్ చేసి కొంచెం సేపు అయితే మనం అట్లా నానబెట్టుకొని ఉంచుకుంటే ముక్కలు రుచిగా ఉంటాయండి. మనము మ్యాగ్నేట్ చేయకుండా అప్పటికప్పుడు మనం కర్రీ చేసేసుకుంటే ముక్కలు అయితే చప్పగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా టైం ఉంటే ఒక గంట గంటన్నర కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కర్రీ వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా బిర్యానీ ఉడికిపోయిందండి. తీసి పక్కన పెట్టేసి ఇంకా కర్రీ అయితే వేసేస్తున్నాను. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు అయితే బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ చికెన్ని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా చిన్న మంట మీద మనము ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ అయితే ఊరుతుంది కాబట్టి ఇంకా వాటర్తోనే కొంతవరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసిన గిన్నెలో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఆ వాటర్ అయితే కర్రీలో పోసేసుకోవాలండి.
ఇప్పుడంతా ఒకసారి కలిపేసి మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా గరం మసాలా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మరి కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. అంతేనండి, చక్కగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా బిర్యానీ విత్ చికెన్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా, కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది అనమాట. చూడండి, బిర్యానీ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మనము ఈ బిర్యానీ రైస్తోనే ఇంకా చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, అలాగే ఫ్రాన్స్ దమ్ బిర్యానీ, మనకి ఏది నచ్చితే అది ఈ రైస్ తోటి చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. ఇంకా ఇదనమాట మా సండే రోజు వ్లాగు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.